ఈ సంవత్సరం సంక్రాంతికి ఇంకా రిలీజ్ అవ్వాల్సిన సినిమాలు చాలా పెండింగ్లో ఉన్నాయి. వీటికి సంబంధించి పనులు మొదలు పెట్టారు హీరోలు. కోలీవుడ్ హీరోస్ ఎస్పెషల్లీ కాలీవుడ్లో రిలీజ్ అయిన సినిమాలు సూపర్ సక్సెస్ సాధించినప్పటికీ కూడా టాలీవుడ్ వైపు గట్టిగా ఫోకస్ పెట్టారు. ఎలా అయినా సరే ఆ సినిమాలను అన్నింటినీ టాలీవుడ్లో రిలీజ్ చేయాలి అంటూ కంకణం కట్టుకున్నారు. మొత్తానికి ఈసారి వస్తున్న Republic Day Jan twenty sixth weekend గట్టిగా పోటీ ఇవ్వబోతున్నారు సినిమా హీరోలందరూ కలిసి.
సంక్రాంతి పండుగ అయిపోయింది అనుకోకండి, ఇంకా మిగిలే ఉంది అంటున్నారు తమిళ హీరోలు. ఎందుకంటే సంక్రాంతి పండక్కి తాము రిలీజ్ చేయాల్సిన సినిమాలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయని, వాటిని జనవరి చివరి వారంలో రిలీజ్ చేస్తామని, అంతవరకు సంక్రాంతి సీజన్ ముగియనట్లే అంటున్నారు. వారెవరో కాదు, ధనుష్, Siva Karthikeyan. సంక్రాంతి పండక్కి తెలుగు హీరోలు ఎలా అయితే సందడి చేశారో చేస్తున్నారో, తమిళంలో కూడా తమిళ హీరోలు అంతే సందడి చేశారు. Captain Miller గా ధనుష్, Ayalaan తో Siva Karthikeyan పక్కనున్న కోలీవుడ్ లో భారీ వసూళ్లను కొల్లగొడుతున్నారు. అన్నీ కుదిరి ఉంటే తమిళంతో పాటు తెలుగులో కూడా వీరి చిత్రాలు విడుదల కావాల్సింది. కానీ థియేటర్స్ లేని కారణంగా కాస్త ఆలస్యంగా వస్తున్నారు. Captain Miller గా ధనుష్, Ayalaan మూవీతో Siva Karthikeyan తమిళంలో చేరో యాభై కోట్ల వసూళ్లను దాటారు. బాక్సాఫీస్ దగ్గర స్టడీగా ఉన్నారు. ఇదే స్పీడ్లో జనవరి చివరి వారంలో తెలుగు ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. కోలీవుడ్ లో హిట్ టాక్ సొంత చేసుకున్న చిత్రాలతో తెలుగు ప్రేక్షకులను సైతం మెప్పిస్తామనే ధైర్యంతో తిరిగొస్తున్నారు.